ఉపనయనం ప్రారంభించాలంటే బ్రాహ్మణ విద్యార్థికి ఎనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అదేవిధంగా క్షత్రియ విద్యార్థికి పది సంవత్సరాలు నిండి ఉండాలి. వైశ్య విద్యార్థికి పన్నెండు సంవత్సరాలు నిండి ఉండాలి. పైవన్నీ సరైనవే. దీనికి ఆన్సర్ పైవన్నీ సరైనవే. బ్రాహ్మణ విద్యార్థికి ఎనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. క్షత్రియ విద్యార్థికి పది సంవత్సరాలు నిండి ఉండాలి. వైశ్య విద్యార్థికి పన్నెండు సంవత్సరాలు నిండి ఉండాలి. చాతుర్వర్ణ వ్యవస్థలో శూద్రులకు, శూద్రులు ఉన్నారు కదా, నాలుగవ వర్ణం శూద్రులు. శూద్రులకు విద్యా అర్హత లేదు. వీరు కేవలం చేతి వృత్తులు అవి మాత్రమే నేర్చుకునేవారు. అలాగే వేదకాలంలో విద్యా సంస్థలు విద్యా సంస్థలు మూడుండేవి. గురుకులం గురుకులం అని, పరిషత్ పరిషత్ మూడు సమ్మేళన్. గురుకులం అనగా పట్టణాలు. ఈ గురుకులాలు పట్టణాలకు దూరంగా ఉండేవి. పట్టణాలకు దూరంగా పట్టణాలకు దూరంగా ఉండేవి. పరిషత్లు అంటే ఉన్నత విద్యాలయాలను, వేదకాలంలో ఉన్నత విద్యాలయాలను పరిషత్లు అనేవారు. సమ్మేళన్ అనగా రాజులు అనేవారు. ఈ రాజులు ఎవరైతే ఉన్నారో రాజులు పండితులను గౌరవించే స్థలాలు, పండితులను గౌరవించే స్థలాలను సమ్మేళన్ అని అంటారు. గౌరవించే స్థలాలు. ఈ రాజులు రాజులు పండితులను గౌరవించే స్థలాలను సమ్మేళన్ అంటారు. గురుకులం అంటే పట్టణాలకు దూరంగా పట్టణాలకు దూరంగా ఉండేవి గురుకులాలు. పరిషత్లు అంటే ఉన్నత విద్యాలయాలు. సమ్మేళన అనగా రాజులు పండితులను గౌరవించే ప్రదేశాలను సమ్మేళనాలు అంటారు. అది వేదకాలంలో విద్య సంస్కృత భాషలోనే జరిగేది. సంస్కృతంలో సంస్కృతం మాధ్యమంగా సంస్కృత భాషలోనే జరిగేది. బోధన అనేది వాచిక లేదా మౌఖిక పద్ధతి. మౌఖిక అంటే ఫేస్ టు ఫేస్, వాచిక లేదా మౌఖిక పద్ధతిలో జరిగేది. ప్రశ్నించడం, సందేహాలు తీర్చుకోవడం అనే పద్ధతుల ద్వారా ప్రశ్నించడం, సందేహాలు తీర్చుకోవడం ద్వారా విద్యాభ్యాసం జరిగేది.